మీనా బాలు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే బాలు అయితే కారులో ఇంటికి వస్తాడు. ఇంకా మీనా ఎదురుగా వెళ్ళి, ఏమండి మన కారు బాగైపోయిందా, ఈ కారు ఎవరిది అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, లేదు మీనా కారు బాగా డ్యామేజ్ అయింది, అది బాగవ్వాలంటే కొద్దిగా టైం పడుతుందని చెప్పారు అనగానే వెంటనే మీనా ఉండి, మరి ఎలా అండి, అన్ని రోజులు మీరు కారు తోలకపోతే ఈఎంఐ కట్టడానికి ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి మీనా అనగానే, ఇబ్బంది కాదు చాలా ఇబ్బంది అవుతుంది అని బాలు అంటాడు. అందుకనేసి ఈ కారు ఫైనాన్షియర్తో మాట్లాడి తన దగ్గర ఒక కారు ఉందంటే అది తెచ్చుకున్నాను, అప్పటి వరకు ఈ కారునే తోలాలి అనగానే మీనా ఉండి ఇలా అంటుంది, కానీ దేవుడు మనకి ఒక రూపంలో చెడు చేసినా ఇంకొక రూపంలో మంచి చేశాడు కదా, మనకి ఈ కారు దొరికింది కదా తోలడానికి అని చెప్పి మీనా అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, కానీ మీనా నా కార్ని పాడు చేసిన వాడిని మాత్రం అస్సలు వదిలిపెట్టను, వాడెవడో కానీ నాకు తెలియాలి, అదే వాడిని నా కారు కిందేసి ఎక్కించి వాడిని కుర్చీల కాళ్ళు వాని కాళ్ళు ఇరగొట్టేసి కుర్చీకే వాడిని పరిమితం చేస్తాను, వాడెవడో ఖచ్చితంగా తెలుసుకుంటాను, వెతుకుతాను వాడి కోసం అని చెప్పేసి మాట్లాడి సరే పద పడుకుందాం, నాకు రేపు ఉదయాన్నే కిరాయి ఉంది అని చెప్పేసి బాలు వెళ్ళిపోతాడు. మీనా ఉండి వామ్మో ఇంత సీరియస్గా ఉన్నాడు, గజానే ఇదంతా చేసిందని తెలిస్తే ఇంకా లేనిపోని గొడవలవుతాయి అని చెప్పి మీనా బాలుకి చెప్పదు. ఇంక ఇద్దరు పడుకుంటారు. ఇంకా బాలు అయితే తెల్లవారుజామునే లేచి కూర్చుంటాడు. అమ్మో టైం అయిపోతుంది, నేను కిరాయికి వెళ్ళాలి అని చెప్పేసి హడావిడిగా వెళ్ళి ఇంకా రెడీ అవుతూ ఉంటాడు. తర్వాత ఇప్పుడు ఇంత ఉదయాన్నే నాన్నని లేపి చెప్తే నాన్న నిద్ర డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి మీనా దగ్గరికి వచ్చేసి మీనా మీనా అని తనని లేపుతూ ఉంటాడు. మీనా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, నేను దయ్యాన్ని కాదు బాలుని, నా వైపు చూడు, భయపడకు అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. మీనా అలా చూస్తూ ఉంటుంది. ఆయన ఇంత హ్యాండ్సమ్ బాయ్ని చూసి ఎవరైనా భయపడతారా అని చెప్పేసి బాలు అలా అంటాడు. ఇంకా మీనా అయితే ఏంటి ఇంత పొద్దున్నే నిద్ర లేపావు అనగానే బాలు ఉండి, నేను కారు కిరాయికి వెళ్తున్నాను పదా వెళ్దాం అనగానే మీనా ఉండి, ఏంటి నువ్వు డ్రైవింగ్కి వెళ్తుంటే నేను క్లీనర్లా నీ ఎమ్మట రానా, నేనేమైనా క్లీనర్నా అని మీనా అనగానే, అది కాదు ఊర్లో ఉన్నప్పుడు మా బామ్మ ఏం చెప్పేసి చెప్పింది, నువ్వు ఎదురొస్తే మంచిదని చెప్పింది కదా, అందుకనేసి ఇప్పుడు నువ్వు లేచి ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టి నాకు ఎదురు రావాలి, అప్పుడే నాకు మంచి జరుగుతుంది అని బాలు అంటాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి, ఏంటి ఇవన్నీ నువ్వు నమ్ముతావా అని మీనా అంటుంది. బాలు ఉండి, మామూలుగా అయితే నేను నమ్మను, కాకపోతే మా నాన్నమ్మ ఏదైనా నా మంచి కోసమే కోరుకుంటుంది కదా, మా షీలా డార్లింగ్ చెప్పింది కాబట్టి నేను చేస్తున్నాను అని చెప్పేసి అనగానే సరే పద అని చెప్పి మీనా అంటుంది. ఇంకా బాలు మీనా ఇద్దరు కలిసి అలా బయటికి అయితే వచ్చేస్తారు. బాలు వాటర్ తీసుకొస్తాడు, మీనా చీపురు ముగ్గు పెట్టే తెచ్చి పక్కన పెట్టేసి ఊడుస్తూ ఉంటుంది. బాలు ఉండి ఏంటా ఊడ్చడం, ఊడు ఊడు అని చెప్పేసి హడావిడి పెడుతూ ఉంటే మీనా ఉండి మా ఊర్లో దీన్ని ఊడ్చడం అనే అంటారు అనగానే బాలు ఉండి ఏంటి నెమ్మదిగా క్యాట్వాక్ చేసినట్టుగా ఊడుస్తున్నావు, చీపురు ఏమైనా అరిగిపోతుందా, తొందరగా ఊడు అని చెప్పేసి హడావిడి పెడుతూ ఉంటాడు. సో ఏం జరుగుతుందో మరి నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.